వీడియో ఎవరి కోసం చేస్తాం అనుకుంటున్నాం? nagasree diaries Nagasree గారి కోసం. ఎందుకంటే గద్వాల్ పట్టు మేడం లేకపోయినా కూడా మంచి ఆదరించారు కస్టమర్. నేను వీడియోలో సరదాగా అన్నాను, ఏమని, నాగశ్రీ గారు ఉంటే కాఫీ తాగుతారని. ఒక ముగ్గురు నలుగురు కస్టమర్ అండి, మీరేం చేస్తారా అంటే నేను శారీ కొంటాను ఒకళ్ళు అన్నారు, ఆరెంజ్ బాగుంది ఎల్లుండి వస్తాను ఒకళ్ళు అన్నారు, ఒకళ్ళు అడ్వాన్స్ పే చేస్తున్నాం అని చెప్పని అన్నారు. అంటే ప్రతి మాటని ఎంచక్క వింటున్నారంటే అంచక్క. సారీ అండి, welcome to nagasree diaries, నమస్తే అని చెప్పడం మర్చిపోయాం కదా, అందుకని. నెక్స్ట్ ఇంక వీడియోలోకి వెళ్ళిపోతే కలర్స్ చూసామంటే ఏ కలర్కి ఆ కలరే హైలైట్ అండి. డైరీస్ నుంచి మనం వీడియో చూస్తున్నామంటే తెలుసు కదా కలర్ కాంబినేషన్స్. జనరల్గా పొలిటికల్ లీడర్స్ అంటూ ఉంటారన్నమాట, ఒక ప్రాజెక్ట్ ఓపెన్ చేసి జాతికి అంకితం చేసామని చెప్పని. అలాగా ఈ డైరీస్ మటుకి లేడీస్కి అంకితం అని చెప్పొచ్చండి. ఎందుకంటే ఆవిడ ఎక్కడో దర్శనం చేసుకుంటూ కూడా, సురేష్ కలర్స్ అన్నీ బాగున్నాయా, కాంబినేషన్స్ బాగున్నాయా మేడం, మీరు వెళ్ళి దర్శనం చేసుకున్నాను ప్రశాంతంగా, కలర్స్ కాంబినేషన్ బాగుంటాయి, సబ్స్క్రైబర్లు కొనుక్కుంటూ ఉంటారు అని చెప్పంటే అంతేనంటావా అంటున్నారు. కలర్స్ చూడండి, బోర్డరు మనకి బిగ్ బోర్డర్ వచ్చి చీర అంతా కూడా బుటా వచ్చి పళ్ళు చూడండి రిచ్ పళ్ళు వచ్చింది. ఏ కలర్కి ఆ కలరే హైలైట్ అండి. ప్రైస్ చూసామంటే వన్ ప్లస్ వన్లు థర్టీలు ఫిఫ్టీలు ఉండవండి. ప్రైజే best price, two thousand two ninety five మన ప్రైస్. ఎలా ఉంది కలర్ కాంబినేషన్ బాగుందా, ప్రైస్ బాగుందా కామెంట్ చేయండి. ప్రతి ఒక్కళ్ళు ఎంత బాగా కామెంట్ చేస్తున్నారండి, మీ కామెంట్లు ప్రతి ఒక్కదానికి కూడా ఫిదా అయిపోవడమేనండి, అంత మంచి కాంబినేషన్ ఇస్తుందన్నమాట. పళ్ళు చూడండి, మెయిన్ శారీలో బార్డర్ కూడా మనకి ఏదైతే పట్టు గద్వాల్లో వచ్చే రిచ్ బార్డర్ ఉంటుందో సేమ్ ఆ బార్డర్ స్టైల్లో వస్తుంది. బుట్టా కూడా చూడండి ఎంత బాగుందో, ఇది కాంబినేషన్ అయితే హైలైట్ అండి. ఇంట్లో పెద్దవాళ్ళు ఉంటే మనకి I close చేసుకొని తీసుకోవచ్చు అనమాట. నెక్స్ట్ చూడండి, మంచి మెంతి ఎల్లోకి రూబీ పింక్, చక్క ప్లెయిన్ బ్లౌజ్కి వెళ్ళినా కూడా అందంగా ఉంటుంది. అసలు రాణి పింక్కి బ్లాక్ అద్రహం అండి. ఇక చీరలో కలర్స్ గురించి నేను చెప్పేదే ఉందండి, ఏ కలర్కి ఆ కలరే హైలైట్ అనమాట. ప్రతి కలరు వేవరు చేసేటప్పుడే ఒకటికి రెండు సార్లు ఆలోచిస్తాడండి. ఈ వేవర్ నేను స్టోర్ పెట్టడానికి ఒక ఫోర్ టు ఫైవ్ మంత్స్ నుంచి నేను అడుగుతుంటే ఇప్పుడు ఇచ్చాడండి. నేను వేవర్ దగ్గర చేసిన ఫన్నీ షాట్ కూడా ఉంది, కుదిరితే అందులో కూడా క్లిప్ చేస్తాను చూడండి. బోర్డర్ చూడండి, ఇప్పుడు మంచి కాఫీ షేడ్, కాఫీ టైంలో కాఫీ షేడ్ వస్తుంది. కాఫీ తాగుతూ వీడియో చూసేవాళ్ళు ఒకసారి కాఫీకి ఓయేసుకోండి. నెక్స్ట్ చూడండి, ఆరెంజ్ విత్ బ్లూ కాంబినేషను.
ఏ కలర్కి ఆ కలర్ హైలైట్ అండి. Two thousand two ninety five Garimella price. Garimella Gadwal ఏమంటూ పెట్టామో తెలియదు కానీ గద్వాలు మటుకి గరిమిల్లాలో గగ్గోలు పెట్టేస్తున్నాయండి. పట్లో అయినా కోటా గద్వాలు అయితే అయిపోయినాయండి. కోటా గద్వాల కోసం అయితే స్టోర్కి రావద్దు. ఖాదీ గద్వాలు మంచి కలెక్షన్ వచ్చినాయి, పట్టులో బాగున్నాయి, టర్నింగ్లో చాలా బాగున్నాయి. కోటా గద్వాల రంగాలన్నీ మీ మా ఛానల్లో అప్డేట్ ఇస్తామండి. అంటే నాగశ్రీ గారి ఛానల్లో అయినా సరే, లేదు గరిమిల్లా యూట్యూబ్ ఛానల్లో అయినా సరే, ఫస్ట్ ఫస్ట్ రాగానే మనం వచ్చినట్టు ఇంటిమేట్ ఇస్తాము. మీరు ఆ వీడియో చూసి రావచ్చు. కోటా గద్వాలు కంప్లీట్గా అయిపోయినాయండి. ఇవి కూడా చాలా లిమిటెడ్ స్టాక్ ఉన్నాయి. టూ థౌజండ్ టూ నైంటీ ఫైవ్లో కలర్ మ్యాచింగ్ ఇంత సెలెక్టెడ్గా ఉన్నాయి. మినిమం ఒక్కొక్కళ్ళు మూడు నాలుగు అండి. శ్రావణ మాసంలో పెద్దవాళ్ళకి పెట్టుబడి పెట్టడానికి, అమ్మవారికి కూడా చక్కగా చేసినా కూడా బార్డర్ కూడా చూడండి ఎంత రిచ్గా వచ్చిందో. అంటే పిచ్చి జరి మరీ మెరుపు జరి కాకుండా డీనియరు మంచి ప్రీమియం డీనియర్ వాడారండి. రియల్ గద్వాలు ఎవరైతే చేస్తుంటారో అదే వీవర్ చేయడం వల్ల ఏమైందంటే ఇది ప్యూర్ అండి. సొసైటీ నేనే నేసాను చెప్పట్లేదండి. కాటన్ గద్వాల్లో మంచి ప్రీమియం క్వాలిటీ, that zari ఏంటంటే మంచి డీనియర్ వాడడం వల్ల మంచి షైన్ వస్తుంది, పిచ్చి షైన్ రాకుండా. నెక్స్ట్ చూడండి, మస్టర్డ్ ఎల్లోకి బ్లాక్ బార్డరు, ఒక్క కలర్కి మించి ఒకటి ఉందండి. మీరు వీడియోని స్కిప్ చేయకుండా చూస్తే ఏ కలర్కి ఆ కలరే హైలైట్. ఇది చూడండి, మంచి ఎల్లో. నెక్స్ట్ చూసామంటే శాండిల్ షేడ్, శాండిల్కి బ్లూ కలర్. అంటే ఈ కూర చిక్కు బేస్కి సపరేట్ ఫ్యాన్స్ ఉంటారు. గద్వాల చీరలు మీ దగ్గర ఎన్ని కలర్స్ ఉన్నా ఈ కలర్ కాంబినేషన్ ఉండదు. ఏమంటారు మేడం? ఇలా గ్రీన్లో కూడా మంచి పింక్. గద్వాల్లో ఎన్ని కలర్స్ ఉన్నా గద్వాల్లో ఎన్ని కలర్స్ ఉన్నా ఈ కలర్ ఉండదు కదా. అది ఇచ్చోండి, యాష్కి ash with pink, two thousand two ninety five. Sea green juice with రెడ్లో. ఏ కలర్కి ఆ కలర్ హైలైట్ అండి. మంచి పీచ్కి blue combination, green combination. Colours అయితే ఒక్క దాని మించి ఒకటి ఉన్నాయి. చీరలు చూస్తుంటే మనకి అమ్మమ్మ గుర్తొస్తుందండి. అమ్మమ్మ కూడా ఎప్పుడు కూడా చాలా పెద్ద బోర్డర్లు నీట్గా కడుతూ ఉండేవాళ్ళు. ఇప్పుడు లేరనుకోండి, నేను స్టోర్ పెట్టకముందే నవ్వకూడదు, కానీ మా అమ్మమ్మ ఎప్పుడు కూడా సీ గ్రీన్ చూసారా పింక్, మనకి ఎప్పుడు మనం స్మైలీ ఫేస్ అండి, ఎప్పుడు నవ్వుతూనే ఉంటాం. మంచి ఎల్లోకి పింక్, యాష్ విత్ పీచ్ అనాలా కనకాంబరం అనాలా ఆరెంజ్ షేడ్ అనాలా అర్థం కావట్లేదు. ఎందుకంటే కల్నేత బోర్డర్ వల్ల అంత అందం వచ్చిందండి. సూపర్ షేడ్ ఉదాకి. ఇది చూడండి, ఆరెంజ్కి బ్లూ షేడ్, ఏ కలర్కి ఆ కలర్ హైలైట్ అండి. హాఫ్ వైట్కి రెడ్ మ్యాచింగ్.
ఇలా చూడండి, ఆరెంజ్ విత్ బ్లూ కాంబినేషన్. ఇవన్నీ కూడా టూ థౌజండ్ టూ నైంటీ ఫైవ్లో కలర్స్. ఇందులో మీకు ఏ చీర కావాలన్నా స్క్రీన్ మీద నెంబర్ కాంటాక్ట్ అయితే వాట్సాప్ ఫెసిలిటీ ఉంటుంది, వీడియో కాల్ సర్వీస్ ఉంటుంది, అలానే గ్రూప్ కాల్ సర్వీస్ కూడా అవైలబుల్ ఉందండి. నెక్స్ట్ మనం చూసామంటే ఇప్పుడు అది వచ్చేసరికి వన్ సైడ్ బిగ్ బార్డర్ కదా, ఇది టూ సైడ్ ఈక్వల్ బార్డర్ అనమాట. చిన్న బార్డర్లో టూ సైడ్ ఈక్వల్ బార్డర్ వచ్చి పళ్ళు రిచ్ పళ్ళు వస్తుంది. ప్రైస్ చూసామంటే ఇంకా తక్కువ అండి, two thousand ninety five rupees. ఇవే సారీస్ ఫోర్ థౌజండ్ పెట్టేసి ఫిఫ్టీ పర్సెంట్ అంటారు, ఒక త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ పెట్టి థర్టీ పర్సెంట్ అంటారు. ఎవరు ఏ ఆఫర్ ఇచ్చినా ఫైనల్గా మీకు ఇచ్చే రేట్ మటుకి మనం two thousand ninety five rupees. శ్రావణ మాసంలో గృహప్రవేశాలకు కానీ అకేషన్స్ కానీ I close చేసుకుని సురేష్ ఒక ఆరు చీరలు పంపించమని చెప్పండి. చిన్న బార్డర్ పెద్ద బార్డర్ కలర్స్ మంచి కలర్స్ నేను చేసి పంపిస్తాను. ఎందుకంటే ఏ కలర్ కూడా ఒకదాని మించి ఒకటి ఉంది, మీరు చూసుకోకర్లా. మీరు చూసినా కూడా అంత మంచి కలర్స్ రావండి, నేను చూసి మంచి పంపిస్తాను. లేదు మీరు చూసుకుని సెలెక్ట్ చేసుకోవచ్చు, ఒకటి రెండు ఉంటే ఆప్షన్లు అనుకోవచ్చు. ఎందులో అయినా సరే minimum thirty to fifty colours option ఉందండి. ఏ కలర్కి ఆ కలరే హైలైట్ అనమాట. చూడండి, మంచి సపోటా షేడ్కి బ్లూ షేడు, that బోర్డర్లోనే Ganga Jamuna concept, two thousand ninety five rupees. చూడండి, సీ గ్రీన్కి బాటిల్ గ్రీన్ కాంబినేషను. నెక్స్ట్ ఇలా ఒక్కటికి మించి ఒకటి ఉందండి, ఏ చీరకు ఆ చీర హైలైట్ అనమాట. Nagasree Diaries మీరు ఇలా సబ్స్క్రైబ్ చేసుకొని చూస్తూ ఉంటే ఇదేనండి బెనిఫిట్. ఎవరైతే nagasree diaries కస్టమర్లు ఉంటారో, గరిమిళ్ళ కస్టమర్లు ఉంటారో షిప్పింగ్ కూడా ఫ్రీ ఉంటుందండి. టూ థౌజండ్ నైంటీ ఫైవ్ రూపీస్కి ఇస్తూ షిప్పింగ్ ఫ్రీ అండి. అసలు బార్డర్లో జరీ చూడండి, జనరల్గా కాటన్ గద్వాలు మీ భాషలో సెమీ గద్వాల్లో ఇంత మంచి ఫినిషింగ్ రాదు, కానీ బార్డర్లో జరీ కూడా చూసారా, అంటే సీకో గద్వాలకి మన ఖాదీ గద్వాలకి ఏమాత్రం జరీ తగ్గకుండా చాలా ప్రీమియంగా షేడ్ కూడా మంచి షేడ్ వచ్చిందండి. జరీ డీనియన్ బట్టి అండి. నేను ఎందుకు అంటూ ఉంటానంటే మీకు ఆల్రెడీ నేను ఒక వీడియో చేశాను, ఈ జరీ రీడ్లోనే ఉంటుందండి గేమ్ అంతా అని చెప్పని. వీడియో కోసం చేసేటప్పుడైనా స్టోర్లో కలెక్షన్ కోసమైనా సరే ఒకటికి రెండు సార్లు నేను జరీ కూడా టెస్ట్ చేసుకొని తెప్పించుకుంటాను అనమాట. చూడండి, ఇవన్నీ కూడా టూ థౌజండ్ నైంటీ ఫైవ్లో ఇలా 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 షేడ్స్ చూడండి, కలర్స్ కూడా ఏ కలర్కి ఆ కలరే ఇలా నీట్గా. ఇది చూడండి అసలు ఎంత బాగుందో, బాగుంది.
ఇలా ఏ షేడ్కి ఆ షేడే హైలైట్ అండి. ఇవన్నీ కూడా టూ థౌజండ్ నైంటీ ఫైవ్లో. నెక్స్ట్ గద్వాల్ అంటేనే దోరియా, దోరియా అంటేనే గద్వాల్ అంటూ ఉంటారు కదా. ప్లెయిన్ గద్వాలు, బుట్టా గద్వాలు మేము కట్టామనుకుంటే నెక్స్ట్ మనం చూడబోయే వెరైటీ వచ్చేసరికి ఇలా సూపర్ కలెక్షన్ అండి. కాటన్ గద్వాల్లో దోరియా బేస్లో అసలు బోర్డర్ చూడండి. మీ దగ్గర ఎన్ని గద్వాలు ఉన్నా ఈ బోర్డర్లు రావండి, ఎందుకంటే ఇవి కొత్త బోర్డర్స్ మనం చేపించాము. ఇవి నేను నేయలేదండో, నేనే నేసాను, నాకు సొంత అని చెప్పట్లా. వేవర్తో మనం వన్ టు వన్ కాంటాక్ట్ అయ్యి, అన్న ఈ కలర్కి మ్యాచింగ్ కావాలి, ఈ డిజైన్ అయితే ఇందులో సెట్ అవుతుందని చెప్పని స్టోర్ ఓపెనింగ్ అంటే ముందే ప్రిపేర్ అయ్యి కలెక్షన్స్ ఇచ్చామండి. అలా ఇవ్వబట్టే ఏ ఆఫరు లేకపోయినా కూడా మన దగ్గర ఇంత క్రౌడ్ ఉంటుందన్నమాట. ఇలా చూడండి, ఆషాఢంలో ఆఫర్లు అంటే అందరూ ఇస్తుంటారు, మరి రేపు శ్రావణ మాసానికి ఏమి ఇస్తారు చూడాలి. చూడండి, ఆఫర్లు కావాలా, ఆఫర్ మించిన ప్రైస్ కావాలా అంటే గరిమిళ్ళ ప్రైస్ కావాలని అడుగుతున్నారు అనమాట. టూ థౌజండ్ త్రీ నైంటీ ఫైవ్లో రాఖీ వస్తుందండి. చాలామంది సిస్టర్స్ ఓన్ చేసుకొని ఒక షన్ను సుజాత గారు కానీ, మాధవి పోటు గారు కానీ, కల్లేపల్లి సుప్రియ గారు కానీ, కమలకుమారి గారు కానీ, సాయి ప్రసన్న గారు, సాయి ప్రసన్న గారు అయితే కాఫీ కాదు భోజనం అని చెప్పన్నారు. రండి సిస్టర్ కంపల్సరీగా. ప్రతి ఒక్కళ్ళండి పేరు పేరున కామెంట్ చేసిన వాళ్ళు, నేను కొంతమంది పేర్లు మాత్రమే చదువుతున్నాను. చాలామంది Venkat two three four five ఇలా ఒక దగ్గర దగ్గర ఒక థర్టీ టు ఫార్టీ కామెంట్స్ చేశారండి లాస్ట్ వీడియోకి. లాస్ట్ వీడియోకనే కాదు, గరిమిళ్ళ వీడియో ప్రతి వీడియోకి కూడా మంచి కామెంట్ చేస్తున్నారు. ఆఫరు నేను ఇవ్వలేను సిస్టర్, ఎందుకంటే నేను ఆఫర్ ప్రైస్ పెట్టట్లేదు. ఆఫర్ ప్రైస్ పెట్టలేనిది ఆఫర్ ఇవ్వలేను. మీరు ఇంతమంది కామెంట్ చేస్తున్నందుకైనా రేపు రాఖీ ఫెస్టివల్కి ఏమైనా చేద్దామంటే ప్రతిదీ నేను కొంటుంది, నాకేం ఫ్రీగా రావట్లా. అంటే మాకేమైనా ఫ్రీగా వస్తున్నాయని మీరు అనుకుంటారు, అలానే కాదండి. చీర నేను ఒక థౌజండ్ రూపీస్ కొన్నాను అనుకోండి, ఒక టూ హండ్రెడ్ మార్జిన్తో నేను వ్యాపారం చేస్తున్నాను. చీరకు చీర ఫ్రీ ఇవ్వాలంటే నేను ఇనిషియల్ స్టేజ్లోనే ఉన్నాను. చీరకు చీర ఇచ్చేంత అంత మార్జిన్ వేయట్లేదు, ఆ లాభాలు కూడా నేను చేయట్లేదు అనమాట. మంచి ప్రైస్కి ఇస్తాను, మంచి క్వాలిటీ ఇస్తాను. నన్ను నమ్మి వచ్చిన వాళ్ళకి, నా బ్రాండ్ చూసి ఇష్టపడిన వాళ్ళకి మీ నమ్మకాన్ని ఎప్పుడు కూడా వమ్ము చేయనండి. నెక్స్ట్ మీరు ఒక బ్రాండ్ బ్రాండ్ అనుకున్న షోరూంలో తీసుకున్న వాళ్ళకంటే కూడా, లేదు ఎక్కువ బ్రాంచ్ ఉన్న షోరూంలో కంటే కూడా సింగిల్ బ్రాంచ్ ఉన్న సింహం సింగిల్గానే వస్తుంది టైప్లో లాగా మంచి కలెక్షన్తో మనం ముందుకు వచ్చామండి. ఏ కలర్కి ఆ కలరే హైలైట్తో సబ్జెక్ట్ అవుట్ ఆఫ్ వెళ్ళిపోతుందండి. గ్రే విత్ పర్పుల్ ఇచ్చోండి, మంచి ఆనియన్ పింక్లో గ్రీన్ కాంబినేషన్ ఇచ్చోండి, బ్లూ విత్ ఆల్రెడీ చీరలన్నీ మీరు కడుతూ ఉంటారు, చూస్తూ ఉంటారు. నేను మీకు చెప్పేదే ఉంది. టూ థౌజండ్ త్రీ నైంటీ ఫైవ్కి ఇక్కడ జరీలో డీనియర్ కూడా చూడండి. జనరల్గా సెమీ గద్వాలు వచ్చేసరికి ఈ జరీ క్వాలిటీలు రావు, కానీ నేను కలర్ క్వాలిటీలు చూసానంటే నీట్గా మీరు చీర తెప్పించుకోండి, క్వాలిటీ చెక్ చేసుకోండి. ఏ మాత్రం క్వాలిటీ డౌట్ ఉన్నా చీర పంపించండి, మీ డబ్బులు మీరు తీసుకోండి. అంత కాన్ఫిడెంట్గా ఎందుకు చెప్తున్నానంటే సెమీ గద్వాల్లో కూడా, అంటే కాటన్ గద్వాల్లో కూడా మనం మంచి ప్రీమియం వాడుతున్నాం కాబట్టి అంత ఫైన్గా చెప్తున్నాను. ఇది చూడండి, మంచి షేడ్, ఏ కలర్కి ఆ కలర్ హైలైట్ అండి. మీకు కొన్ని మాత్రమే తీసాం, అసలు పాటూరులో వచ్చేయండి వెరైటీస్. వీడియో స్కిప్ చేయకుండా చూడండి. పాటూరులో మనకి two thousand nine nine five దగ్గర నుంచి మంచి ఎక్స్క్లూజివ్ కలెక్షన్ ఉన్నాయి, చూద్దాం. గద్వాలు చూసాం, ఎంత బాగున్నాయండి. పాటూరు నెక్స్ట్ అంటే శ్రావణ మాసానికి గిఫ్టింగ్ ఇవ్వడానికి ఒక మంచి చీర అనుకుంటే పాటూరు అనమాట. నాగశ్రీ గారు పాటూరు వెళ్ళి మరీ వీడియో చేశారు, మీరు చెక్ చేసుకోవచ్చు. ఓల్డ్ వీడియో కూడా ఉంటుంది. ఆ ప్రైస్ ఈ ప్రైస్ కూడా అంత ఓపెన్గా ఎవరు చెప్పరండి. ఎందుకంటే పాటూరులో జిఎస్టీ ఉండదు, అంటే ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ ఉండదు. అక్కడ వే ఆఫ్ కాస్టింగ్ వేరు, ఇక్కడ వే ఆఫ్ కాస్టింగ్ వేరు, రెంట్స్ వేరు, స్టాఫ్ శాలరీస్ వేరు. ఎందుకంటే అక్కడ వర్కర్ మనకి ఒక టెన్ టు ఫిఫ్టీన్ థౌసండ్లో వస్తే, ఇక్కడ సఫిషియంట్ వర్కరు, మంచి ప్రోడక్ట్ తెలిసిన వర్కర్ ట్వంటీ ఫైవ్ పెట్టినా రాడనమాట. ఎందుకు చెప్తున్నా అంటే ఇవన్నీ కూడా మీ మీద రావాల్సిన డబ్బులే, ఎవరు ఎవరి జేబులో నుంచి ఎవరు ఎవరైనా సరే. కానీ ప్రైస్ చూసామంటే అదే ప్రైస్ పెట్టే, ఎందుకంటే నా మార్జిన్ తగ్గించుకొని కస్టమర్కి క్వాలిటీ ప్రోడక్ట్ ఇవ్వాలి. మంగళగిరికి పాటూరుకి ఏంటి వేరియేషన్ అంటే, ఇది పట్టుపై కాటను, అది పట్టుపై కాటన్ కాటనేనండి. బట్ ఒక్కళ్ళు ఒకలా టీ పెడుతూ ఉంటారు, అందరూ అదే చక్కెర వాడతారు, అందరూ అదే టీ పొడి వాడుతుంటారు. బట్ ఏంటంటే టేస్ట్లు మారిపోతూ ఉంటాయి. టీకి దీనికి సంబంధం ఏంటంటే పాటూరు కూడా పట్టు కాటను రెండు కూడా సేమ్ అండి. వాళ్ళ టెక్నిక్ వేరు, వీళ్ళ టెక్నిక్ వేరు. బట్ కలర్ మ్యాచింగ్ చూసామంటే పాటూరు పాటూరేనండి. మంగళగిరి కంటే కూడా పాటూరు నాకు బాగా నచ్చింది. అలానే మంగళగిరి నచ్చుతాను కాదు, at present time Mangalagiri golden period వస్తుంది. మంగళగిరిలో వచ్చిన కొత్త వెరైటీస్ ఇంకా దేంట్లో రావట్లేదండి. వీళ్ళు ఏంట్రా అంటే ఇంక standard colours, standard design maintain చేస్తుంటారు. ఇవన్నీ కూడా మనకి చిన్న బార్డర్ వచ్చి టూ సెవెన్ నైన్ ఫైవ్లో ఎగ్జాక్ట్గా చెప్తానండి, అంతే టూ సెవెన్ నైన్ ఫైవ్లో పళ్ళు చూసామంటే ఇందులో పాటలో రెండు రకాలు ఉంటాయండి. సెమీ కాటన్ పెట్టి అంటే పట్టు పెట్టకుండా ఉంటుంది, ఎయిటీన్ టు టూ థౌజండ్ లోపు ఉంటుంది. ఇది ప్యూర్ పట్టు థ్రెడ్ వచ్చి కాటన్ అనమాట, కాటన్ బై పట్టు ప్యూర్. ఇది ఇది టూ సెవెన్ నైన్ ఫైవ్. పాటూరులో ఇంత మించి ప్రీమియం క్వాలిటీ ఉండదు. ఏ ప్రోడక్ట్ అయినా సరే ఈ బేస్ ప్రోడక్ట్ మీద డిజైన్స్ మారే కొద్దీ ప్రైస్ మారుద్ది అనమాట.
షేడ్స్ ఇవన్నీ కూడా ఏ షేడ్కి ఆ షేడే హైలైట్ అండి. అసలు మస్టర్డ్కి బ్లాక్ తిరుగులేదు. చూడండి, మంచి రేర్ షేడ్ అనమాట. అంటే కెంపు అండ్ బేజ్ కలర్ మిక్స్లో. ఇవన్నీ కూడా టూ సెవెన్ నైన్ ఫైవ్లో. నెక్స్ట్ ఇవి వచ్చేసరికి ప్లెయిన్ వచ్చి కాంట్రాస్ట్ బార్డర్స్ అనమాట. ఇవి నాకంటే మీకే ఎక్కువ తెలిసి ఉంటాయి చీరలు. ఇవాళ ఏదో కొత్తగా రాలేదండి, బట్ స్టాండర్డ్ అనమాట. అంటే తాళీ చైన్స్లో ఒక స్టాండర్డ్ డిజైన్స్ ఎలాగా, ఒక ఇయర్ రింగ్స్కి ఒక ఎలాగో చీరల్లో ఈ పాటూరు కాన్సెప్ట్ అనేది కామన్ అనమాట. ప్లెయిన్ బార్డరు పళ్ళు లైన్స్, బట్ ఎవర్ గ్రీన్ అనమాట. మీ దగ్గర హెవీ బ్లౌజ్ ఏది ఉందో దాన్ని బట్టి కలర్ మ్యాచింగ్ చూస్ చేస్తూ ఉంటారు. ఇది చూడండి, మంచి బ్రిక్కి మస్టర్డ్ కాంబినేషను హైలైట్ ఉంది. నెక్స్ట్ చూసామంటే మంచి మస్టర్డ్ ఎల్లోకి మెరూను, ఇంకా బ్లాక్ అండ్ గ్రీన్ చాలా చాలా డిఫరెంట్ మ్యాచింగ్ అండి. నెక్స్ట్ చూసామంటే రాణి పింక్కి మస్టర్డ్ కాంబినేషను. చూడండి, మంచి బేబీ పింక్కి మంచి tomato pink, royal blue with pink అండి. పింక్లో జరీ కూడా మంచి నీట్ లుక్ కనిపిస్తుంది. టూ నైన్ నైన్ ఫైవ్కి గిఫ్టింగ్ పర్పస్ అయినా, వెడ్డింగ్స్ వస్తుంటాయి, ఇంట్లో శుభకార్యాలు, శ్రావణ మాసం లేదు హౌస్ వార్మింగ్ కానీ ఏ అకేషన్ కానీ సరే పెద్దవాళ్ళకి పెట్టుబడి లేదు. శ్రావణ మాసం మనం గుళ్ళకు వెళ్తూ ఉంటాం, కార్తీక మాసం గుళ్ళకు వెళ్తూ ఉంటాం. మీ సర్కిల్లో ఎవరో ఒకరు పెద్దవాళ్ళు ఉంటారు, ఒకసారి చీర తీసుకెళ్ళి ఇచ్చి పలకరించండి. అంటే నా దగ్గర చీర కొనమని కాదు, అంటే బంధాలు బంధుత్వాలు పెరుగుతూ ఉన్నాయండి. పాటూరు అనేది ఒక పెద్దరికానికి కేర్ ఆఫ్ అడ్రస్ లాగా ఒక పెద్దవాళ్ళని మనం ఉన్న బిజీ లైఫ్లో మర్చిపోతూ ఉన్నాం అనమాట. కొత్త చీరలతో వెళ్లకుండా ఈ చీర కాకపోతే ఏదో ఒకటి వెళ్ళి పలకరించరండి. అలాగా పాటూరు కూడా కాంబినేషన్స్ బాగున్నాయి. నెక్స్ట్ చూసామంటే మల్టీ కలర్లో టూ సెవెన్ నైన్ ఫైవ్లో మస్టర్డ్ కాంబినేషను చాలా బాగుందండి, స్ట్రైప్ లైన్స్తో. ఈ డిజైన్స్ వేరు. ఇవన్నీ కూడా టూ సెవెన్ నైన్ ఫైవ్లో ఇలా ఏ కలర్కి ఆ కలర్ హైలైట్, ఏ డిజైన్కి ఆ డిజైనే డిఫరెంట్ డిఫరెంట్ అనమాట. మీకు వీడియో కాల్ ఫెసిలిటీ కావాలన్నా, ఆన్లైన్ సర్వీస్ కావాలన్నా, గ్రూప్ కాల్ సర్వీస్ కావాలన్నా స్క్రీన్ మీద నెంబర్ కాంటాక్ట్ అవ్వండి. చక్కగా చీర ఏదైనా నచ్చంగానే ముందు స్క్రీన్ షాట్ తీసి పెట్టండి. మీరు ఎప్పుడో చూసి వీడియో చూసిన తర్వాత వచ్చారనుకోండి, మీరు చూసేది నాగశ్రీ డైరీస్లో. ఈరోజు చూసారంటే ఈరోజు సాయంత్రానికి అయిపోద్ది. ఎందుకంటే మార్నింగ్ అంతా ఇక్కడ తమిళనాడు కానీ బెంగళూరు కానీ, అంటే కర్ణాటక, తమిళనాడు, ఆంధ్ర, తెలంగాణ ఈ నాలుగు స్టేట్లు కవర్ అవుతున్నాయి. ఈవినింగ్ వచ్చేసరికి యూఎస్ కస్టమర్లు మిడ్ నైట్ వరకు కామెంట్ మెసేజ్లు పెడుతూ ఉంటారు. ఎర్లీ మార్నింగ్ రాగానే వాళ్ళు వస్తారన్నమాట. ఇవన్నీ కూడా టూ సెవెన్ నైన్ ఫైవ్లో షేడ్స్ దేనికి దానికే అండి. అసలు ఫ్యాబ్రిక్ అయితే చూసుకోకల్లా ప్యూర్ హ్యాండ్లూమ్ కాటను, మన నేత మన చీర మనదని చెప్పొచ్చు. ఎందుకంటే మంచి మెటీరియల్, ఎక్కడున్న హ్యాండ్లూము గరిమిళ్ళ పెద్దపీట వేస్తుంది. ఏ ప్రోడక్ట్ అయినా సరే హ్యాండ్లూమ్ అంటే స్టోర్లో ఉండాలండి. నెక్స్ట్ చూడండి కలర్ మ్యాచింగ్స్ కూడా ఎలా ఉన్నాయి, నాకైతే చాలా బాగున్నాయి. నెక్స్ట్ ఇందులోనే ఇంకొక వెరైటీ ఉందండి, స్కిప్ చేయకుండా వీడియో చూద్దాం.
ఇప్పటివరకు మనం below two seven nine five three thousand వరకే చూసామండి. ఇది చూసామంటే లీఫ్ డిజైన్ వచ్చి గ్రీన్ పళ్ళు, అసలు కాంబినేషన్ అయితే హైలైట్ ఉందండి. ఇవన్నీ మనకి త్రీ నైన్ వరకు వస్తున్నాయండి. త్రీ నైన్ నైన్ ఫైవ్ ఇవన్నీ కూడా త్రీ నైన్ నైన్ ఫైవ్. మంచి మస్టర్డ్లో బ్లూ కాంబినేషను చూడండి, బ్లాక్ విత్ మంచి మస్టర్డ్ ఎల్లో. ఇప్పుడు మెయిన్ పాటల్లో బాగా లైన్స్ బాగా ఫ్యాషన్ ఉందండి. పాటూరు చీరలు అంటే పెద్దవాళ్ళని ఎవరు లేరండి, వాళ్ళ చిన్నవాళ్ళు కూడా అంటే ట్వంటీ ఫైవ్ నుంచి మీరు నమ్మరండి. కాటన్ గద్వాలు నేను వీడియో చేయకముందు ఇలా పెట్టుంటే చీర తీసుకుంది. ఎవరికి మేడం అంటే సిస్టర్ నాకే అన్నారు. అదేంటి మేడం అంటే కట్టకూడదు అన్నారు. కట్టకూడదని ఏం కాలే, కానీ గద్వాలు అంటే పెద్దవాళ్ళు అంటూ ఉంటారు కదా అంటే, లేదు చీర కడతాను, నేను కావాలంటే ఇన్స్టాకి ట్యాగ్ చేస్తాను చూడు అని చెప్పని ఆవిడ అంతకుముందు కూడా కాటన్ గద్వాలు కోయంబత్తూరు కాటన్స్ కట్టారండి. ఎంత బాగున్నాయి. ఇవాళ గద్వాలు పెద్దవాళ్ళు అని చెప్పని ఫిక్స్ అయిపోయారు, కానీ చిన్నవాళ్ళకు కూడా వేసే బ్లౌజ్ని బట్టి వేరియేషన్ అండి. చాలా అంటే చాలా బాగున్నాయి. కలర్ మ్యాచింగ్ చూడండి, దేనికి అదే హైలైట్ అనమాట. నెక్స్ట్ మంచి పింక్లో సూపర్ ఉంటుంది, బ్రిక్ రెడ్. ఏ షేడ్కి ఆ షేడే హైలైట్ అండి. కలర్లో ఏమాత్రం కాంప్రమైజ్ అవ్వకుండా, క్వాలిటీలో కూడా తగ్గకుండా డిఫరెంట్ మ్యాచింగ్స్ కావాలనుకుంటే మన Garimella Silks Kukatpally Vivekananda నగర్లో ఎప్పుడు అప్డేట్ కలెక్షన్స్ వస్తూనే ఉంటాయండి. చూడండి సీ గ్రీన్లో ఏ చీరకా చీర హైలైట్ అండి. మంచి సూపర్ శారీస్ అనమాట ఇవన్నీ ఈ డిజైన్లో. నెక్స్ట్ చూసామంటే ఇంకా పాటూరులో స్టాండర్డ్ చెక్స్ అనమాట. భానుమతి గారి చెక్స్ లాగా పాటూరు చెక్స్. ఈ చెక్స్కి ఇంకా తిరిగేలేదు. బార్డర్ కూడా చూసామంటే చిన్న బార్డర్. మనకి పైపింగ్ బార్డర్ కావాలి, చిన్న బార్డర్ కావాలనుకుంటే ఫస్ట్ పాటూరులోనే తయారైందండి. వీళ్ళకి పాటూరు ఖండాంతరాలు దాటింది కానీ వాళ్ళు అనుకున్నంత పేరు రాలేదండి. ఎందుకంటే వాళ్ళు మారరు, డిజైన్స్ మార్చరు. అప్డేట్ డిజైన్స్ కనుక వస్తే చాలా బాగుంటాయి. చూడండి ఏ కలర్కి ఆ కలరే హైలైట్. అన్నీ కూడా మంచి కలర్స్ ఉంటాయండి, కానీ డిజైన్స్ మార్చరు. ఆ చెక్స్, ఆ ప్లెయిన్, ఆ బూట ఇప్పుడు లైన్స్లోకి వచ్చారు. నెక్స్ట్ ఇంకో డిజైన్ నేను చెప్పొచ్చాను, మారితే బాగుంటుంది. అంటే ఇప్పుడు కొత్త జనరేషన్ వస్తున్నారులేండి పాటూరులో కూడా, వాళ్ళు వస్తే కొంచెం ఇంకో టెక్నికల్ మారుతూ ఉండొచ్చు. ఇలాంటి వీడియోస్ మనకు కావాలనుకుంటే nagasree diaries సబ్స్క్రైబ్ చేసుకోండి. గరిమిల్లా యూట్యూబ్ ఛానల్ కూడా ఫాలో అవుతూ ఉంటే మంచి మంచి కలెక్షన్స్ ఎప్పటికప్పుడు అప్డేట్ ఉంటే ఆఫర్లకు మించిన ధరలో మీరు చూసిన అన్నీ కూడా చూసామంటే టూ థౌజండ్ నైంటీ ఫైవ్ దగ్గర నుంచి త్రీ థౌజండ్ నైంటీ ఫైవ్ వరకు గిఫ్టింగ్ పర్పస్ సూపర్ ఉంటాయండి. Thank you.